పరలోక ప్రార్థనలో మనం ఒక పాయింట్ ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేస్తాం. అది ఊరికి నేను నోటితో అనేస్తారు మీరు. <laughs> ఆయన రాజ్యం రావటం అంటే ఏంటంటే, యేసు ప్రభు ఈ భూమి మీద తన రాజ్యాన్ని స్థాపించాలి. ఆ రాజ్యము ఆ రోజు స్థాపింపబడింది. ఈ రాజ్యాన్ని స్థాపించే టైంలో భూమి మీద చాలా మార్పులు జరుగుతాయి. ఫస్ట్ ఏం జరిగిద్ది అని అంటే, భూమి మీద పెద్ద పెద్ద భూకంపాలు వస్తాయి. యేసు ప్రభు రాజ్య పరిపాలన చేసే టయానికి భూమి మార్పు చెందిద్ది. అసలు ఫస్ట్ దేవుడు భూమిని, ఆదాముని సృష్టించేటప్పుడు భూమి ఎలాగుండేదో తెలుసా? మీరు ప్రపంచ మ్యాప్ను ఒకటి కొనుక్కోండి, వరల్డ్ మ్యాప్ను ఒకటి కొనుక్కోండి. వరల్డ్ మ్యాప్ను కొనుక్కుని ఈ వరల్డ్ మ్యాప్లో కాంటినెంట్స్ అన్నిటినీ కట్ చేయండి. Continents Africa, South America, North America, Asia, Australia, Europe, ఇవన్నీ పేపర్స్ కట్ చేయండి. వాటన్నిటిని దగ్గరకు తీసుకొచ్చి ఫిట్ చేయటానికి ట్రై చేయండి. వాటిని దగ్గరకు తీసుకొచ్చి ఒక ప్లేస్లో ఫిట్ చేయటానికి ట్రై చేయండి. ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, ఈ ల్యాండ్స్ ఇప్పుడు ఎక్కడెక్కడైతే ఈ కాంటినెంట్స్ అన్నీ నీళ్ల మీద చెదిరిపోయి ఉన్నాయో, ఇవన్నిటిని దగ్గరకు తీసుకొచ్చి ఫిట్ చేస్తే కరెక్ట్గా ఫిట్ అవుతాయి, ఎగ్జాక్ట్గా ఫిట్ అయిపోతాయి, ఫిక్స్ అవుతాయి. ఎందుకు ఫిక్స్ అవుతాయి అని అంటే, ఒకప్పుడు ఈ భూమి మొత్తం ఒకలాగే ఉండేది. ఒకవైపు భూమి ఉండేది, ఇంకోవైపు నీళ్లు ఉండేవి ఈ భూమి మీద. ఆదికాండం పదో అధ్యాయంలో ఒక ఒక అతను పుడతాడు. అతని పేరు పెలేగు. పెలేగు అని ఆయన పుట్టినప్పుడు భూమి పగిలిపోయింది. ఆదికాండం పదో అధ్యాయంలో ఉంటుంది. పెలేగు పుట్టినప్పుడు అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడును అని ఉంటుంది. భూమి విడిపోయింది. ఆ టైంలో నార్త్ అమెరికా ఒకవైపుకి చీలిపోయింది, సౌత్ అమెరికా ఒకవైపుకి చీలిపోయింది, ఆఫ్రికా ఒకవైపుకి చీలిపోయింది, ఆస్ట్రేలియా ఒకవైపుకి వెళ్ళిపోయింది, ఏషియా ఒకవైపులోకి వెళ్ళిపోయింది, యూరప్ ఒకవైపుకి వెళ్ళిపోయింది. ఇవన్నీ భూభాగాలు చీలిపోయినాయి. ఇవన్నీ సముద్రాల మీద అక్కడొక బా పార్ట్ అక్కడొక పార్ట్గా ఉండిపోయింది. అంతకుముందు ఎలా ఉండేది? అంతకుముందు Africa, Australia, sorry Africa, Australia, North America, South America, Asia, Europe ఇవన్నీ ఒక్కచోట ఫిక్స్డ్గా ఉండేవి. సెంటర్లో యెరూషలేము ఉండేది భూమి మధ్యలోకి. యెరూషలేముకి తూర్పు వైపున, పశ్చిమ వైపున, ఉత్తరం వైపున, దక్షిణం వైపున ల్యాండ్ ఉండేది. యెరూషలేముని సెంటర్గా దేవుడు పెట్టాడు. ఆ భూమిలోనే, ఆ ప్రాంతంలోనే ఏదెను వనం ఉంది. ఏదేను వనం ఉన్న కాలంలో ఈ ఏదేను వనాన్ని దేవుడు స్థాపించినప్పుడు, భూమి మీద ఏదేను వనాన్ని పెట్టినప్పుడు ఏదేనికి తూర్పు దిక్కున తోట వేసాడు. చాలామంది కమెంటేటర్స్ ఏమంటారంటే, ఏదేను అని అంటే యెరూషలేము, దానికి తూర్పు వైపున అంటే ఇరాక్ ప్రాంతంలో ఏదేను వనం ఉండేది. ఏదేను వనం ఇరాక్ దేశంలో ఉంది. ఈ ఇరాక్ దేశంలోనే ఏదేను వనం ఉంది. ఏదేను ఆ వనం ఉంది. ఏదేను అని అంటేనేమో ఇజ్రాయేల్ దేశము అని అంటారు. సో ఇప్పుడు విషయం ఏంటి అని అంటే, భూమి మొత్తం ఒక చోట ఉండేది. ఆ ఒక్క చోట ఉన్న భూమిలో ఏదేను వనం ఉండేది. ఇప్పుడు యేసు ప్రభు రాజ్య పరిపాలన చేసేటప్పుడు ఏమైద్దో తెలుసా? మరలా భూమి మీద మార్పులు జరుగుతాయి. భూమి అతుక్కోవటమో, ల్యాండ్స్ అన్ని ఒక చోటకు రావటమో ఏదో జరుగుతుంది. ఆశ్చర్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు అన్నిటికంటే ఎత్తైన పర్వతం ఏంటి? Mount Everest. Mount Everest అనేది ప్రపంచంలో ఉన్న అన్ని పర్వతాల కంటే ఎత్తైన పర్వతం. అయితే బైబిల్ ఏం చెబుతుంది అని అంటే, ఈ వెయ్యేళ్ల పరిపాలన ప్రారంభం అప్పుడు మౌంట్ ఎవరెస్ట్ ఎత్తైన పర్వతంగా ఉండదు. ఇక హిమాలయ పర్వతాలు కానీ, మౌంట్ ఎవరెస్ట్ కానీ, ఇంక ఏ పర్వతాలైనా అవన్నీ హైట్ తగ్గింపబడతాయి. హైట్ పెరిగేది ఏంటంటే, ఇశ్రాయేలు దేశంలో ఉన్న సియోను పర్వతము హైట్ పెరిగిద్ది. అది అన్ని పర్వతాల కంటే ఎత్తైన పర్వతంగా ఉంటుంది. ఆ సియోను పర్వతం మీదే దేవుని మందిరం కట్టబడబోతుంది. ఇప్పుడు ఆ ప్లేస్లో ముస్లింల యొక్క మసీదు ఉంది, అల్లా అక్సా మాస్క్ ఉంది అక్కడ, the dome of the rock ఉంది అక్కడ. ఆ పర్వతము అన్ని పర్వతాల కంటే ఎత్తైన పర్వతంగా ఉంటుంది. ఈ అల్ అక్సా మాస్క్ కానీ ఆ డోమ్ ఆఫ్ the rock కానీ ఉండదు. ప్రపంచంలో ల్యాండ్లో జియోగ్రఫికల్గా ఏదో మార్పు జరగబోతుంది. అప్పుడు ఈ కాంటినెంట్స్ అన్నీ ఒక చోటకు రావచ్చు. కాంటినెంట్స్ అన్నీ ఒక చోటకు వచ్చి మళ్ళీ ఒకటే ల్యాండ్గా ఫామ్ అయిపోవచ్చు. ఈ ఎత్తైన పర్వతాలు, ఇప్పుడు ఎత్తైన పర్వతాలుగా పిలువబడే హిమాలయ పర్వతాలు కానీ, మౌంట్ ఎవరెస్ట్ కానీ, మౌంట్ కేటు కానీ, ఇంకా ఎక్కడెక్కడ ప్రపంచంలో ఎక్కడెక్కడ ఏ ఏ పెద్ద పర్వతాలు ఉన్నాయో వాటన్ని హైట్స్ కంటే కూడా సీయోను పర్వతము ఎత్తుగా హెచ్చింపబడింది. జియోగ్రఫికల్ మార్పులు జరుగుతాయి. ఈ భూమి మీద చాలా మార్పు, వాతావరణ మార్పు స్టార్ట్ అయింది. ఒక వచనం చదువుతాను. యెషయా గ్రంథం రెండవ అధ్యాయం. యెషయా గ్రంథము రెండవ అధ్యాయంలో వెయ్యేళ్ల పరిపాలన గురించి రాయబడింది. రెండవ అధ్యాయము రెండవ వచనం. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం. అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును అని రాయబడింది. ఆ వచనాన్ని అర్థం చేసుకోండి. యెషయా గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనంలో ఈ ప్రవచనం రాయబడింది. వెయ్యేళ్ల పరిపాలన జరగాలి అని అంటే ముందు భూమి మీద పర్వతాలు కొన్ని హెచ్చింపబడాలి, కొన్ని తగ్గింపబడాలి. ఎత్తైన పర్వతం ఏంటి అని అంటే ఇప్పుడున్న మౌంట్ ఎవరెస్ట్. కానీ దాని మీద యేసు ప్రభు మందిరం కట్టడు. మందిరం ఎక్కడ కడతాడంటే ఎక్కడైతే సొలొమోను మందిరం కట్టించాడో అక్కడే కట్టాలి. ఆ మందిరం ఇప్పుడు ఎక్కడుంది అని అంటే సియోను, సియోను కొండ, యెరూషలేము, యెరూషలేము పట్టణంలో ఆ కొండపైన ఆ మందిరం ఉంది. దాన్ని ముస్లింలు పడగొట్టేసేసి ఇప్పుడు వాళ్ళ మసీదు కట్టారు. కానీ దాన్ని ఆ ప్లేస్లోనే యేసు ప్రభు మందిరం కడతారు. అది కొండ, సియోను కొండ. ఇక్కడ ఏం రాయబడింది? యెషయా గ్రంథం రెండో అధ్యాయం రెండో వచనంలో, అంత్య దినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వత పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును. ప్రవాహము వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును అని రాయబడింది. మీకు అర్థమైందా? యెరూషలేము పట్టణం అనేది ఏడు కొండల మీద కట్టబడింది. వాటిల్లో ఒక కొండ సియోను కొండ, ఇంకో కొండ మొరియా పర్వతం. ఈ రెండు పర్వతాలు అలాగే ఇంకొన్ని పర్వతాలు, మిగిలిన ఐదు పర్వతాలు కలిపి దాన్ని చదునుగా చేసి, దాన్ని శిఖరం మీద చదునుగా చేసి మందిరం కట్టాలి. బైబిల్ చెబుతుంది సియోను పర్వతము హెచ్చింపబడింది. ఆ రోజుల్లో ప్రపంచం మొత్తంలో సియోను పర్వతము ఎత్తుగా ఉండిద్ది. ప్రవాహం వచ్చినట్టు ప్రజలు అందులోకి వెళ్తారంట. అంటే మనందరం యెరూషలేములోకి వెళ్తాం ఆ రోజు. అద్భుతమైన విషయం ఏంటంటే మనం యెరూషలేములోనే ఉంటాం. <laughs> భూమి మీద ఉన్న ప్రజలు ఆ రోజు సీయోను పర్వతం అంటే యెరూషలేములోకి వస్తారు. యెరూషలేములోకి ఎందుకు వస్తారో తెలుసా? దేవుని వాక్యం వినటానికి, ధర్మశాస్త్రం వినటానికి. మళ్ళీ చదువుతున్నాను చూడండి, యెషయా గ్రంథం రెండో అధ్యాయము మూడవ వచనం. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును. జనములు గుంపులు గుంపులుగా వచ్చి యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి. ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుతుము అని చెప్పుకొందురు. ఆయన మధ్యవర్తి అయి అన్యజనులకు న్యాయము తీర్చును, అనేక జనములకు తీర్పు తీర్చును. వారు తమ ఖడ్గములను నాగటి నక్కులుగాను తమ ఈటెలను మచ్చుకత్తులుగాను సాగుగొట్టుదురు. జనము మీదికి జనము ఖడ్గమెత్తకయు ఖడ్గమెత్తకయుండును, యుద్ధము చేయ నేర్చుకొనుట ఇక మానివేయును అని రాయబడింది. ఇదంతా అర్థమేంటో తెలుసా? యేసు ప్రభు ఈ భూమి మీద వెయ్యేళ్ల రాజ్య పరిపాలన స్టార్ట్ చేయటానికి ముందు ఈ భూమి మీద జియోగ్రఫికల్ చేంజెస్ వస్తాయి. యేసు ప్రభు సింహాసనం ఎక్కడేసు కూర్చోవాలి? అన్నిటికంటే ఎత్తైన దాని మీద సింహాసనం వేసుకుని కూర్చోవాలి. మన దేశంలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా యొక్క చైర్ అన్నిటికంటే ఎత్తుగా ఉండాలి. ఆ చైర్లోనే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూర్చుంటారు. కానీ ఒక బాబా ఉన్నాడు, ఆయన పేరు చెప్పను. మన ఇండియాలోనే ఒక బాబా ఉన్నాడు, ఆయన చనిపోయాడు. ఆయన ఏం చేశాడో తెలుసా? ఆయన కూర్చునే సింహాసనం, ఆయన కూర్చునే చైర్ ఉంది చూసారా, దానిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూర్చునే చైర్ కంటే కూడా రెండు అంగుళాలు పెద్దగా పెట్టుకున్నాడు. కొద్దిగా ఎత్తు, రెండు అంగుళాలు ఎత్తుగా ఉంటుంది. ఇప్పుడు అందరికంటే ఎత్తైన చైర్ మీద కూర్చోవాల్సింది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా. అతని చైర్, అతని సింహాసనం ఎంత ఎత్తు ఉందో తెలుసుకుని ఈ బాబా గారు ఏం చేశారంటే, నేను ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కంటే ఎత్తుగా ఉండాలి అని చెప్పి అతని చైర్ని రెండు అంగుళాలు ఎత్తు పెంచుకున్నాడు. <laughs> కానీ యేసు ప్రభు కూర్చునే సింహాసనం ఎట్లా ఉండిద్ది అని అంటే, ఈ భూమి మీద ఉన్న పర్వతాలన్నీ తగ్గింపబడతాయి. యేసు ప్రభు ఎక్కడైతే సింహాసనం వేసుకుని కూర్చోవాలని అనుకుంటున్నారో ఆ సీయోను పర్వతము ఎత్తుగా హెచ్చింపబడిద్ది. దాని మీద యేసు ప్రభు సింహాసనం వేసుకుని కూర్చుంటాడు. ప్రజలందరూ అక్కడికి వెళ్తారు. అక్కడికి యెహోవా శిఖరం మీదకి, యెహోవా పర్వత శిఖరం మీద ఏముండిద్ది? మందిరం ఉండిద్ది. యెహోవా మందిరం ఉండిద్ది.